Hi hello welcome back to our channel Sri Shiny Beauty and Fashions. ఈరోజు మీ ముందుకి మంచి డిఫరెంట్ శారీస్ తోటి వచ్చానండి. దసరా సందర్భంగా మీకోసం మంచి శారీస్ తీసుకొచ్చాను. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ తీసుకొచ్చాను, అవేంటో చూద్దాం. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన శారీస్ ఇవేనండి. సాఫ్ట్ పట్టు శారీస్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. టోటల్ శారీ మొత్తం చెక్స్ ఉన్నాయి. శారీ టోటల్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. శారీ వచ్చేసి చాలా బాగుందండి. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ. చెక్స్ ఇప్పుడు ఎక్కడ చూసినా చెక్స్ ప్యాటర్న్స్ బాగా నడుస్తున్నాయి. గ్యాప్ బార్డర్స్ కూడా బాగా ఉన్నది ఇప్పుడు ట్రెండింగ్లో. శారీ సూపర్గా ఉందండి. ఎలా అంటే అలా అంటే డే మొత్తం హ్యాండిల్ చేయొచ్చు, అంతలా బాగుంది శారీ. పళ్ళు వచ్చేసి టోటల్ చెక్స్ వచ్చాయండి. లైన్స్ బార్డర్ తోటి టూ సైడ్స్ లైన్స్ బార్డర్ వచ్చింది. ఇది శారీ మొత్తం వచ్చేసి టోటల్గా మ్యాంగోస్ వచ్చాయండి. దగ్గర దగ్గరగా ఇచ్చిండు. బుట్టీస్ వచ్చేసి మొత్తం టోటల్గా లాకుల్లో ఉన్నాయండి. ఏది కూడా బయటికి పోగులు లేసిపోదు, అంత బాగుంది. వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి టోటల్ చెక్స్ అండి. టోటల్ చెక్స్లో బ్లౌజ్ ఇచ్చిండు. టూ సైడ్స్ బార్డర్ ఇచ్చిండు. హ్యాండ్స్కి బార్డర్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. శారీ కూడా డే మొత్తం హ్యాండిల్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉందండి శారీ. కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ కండి బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది కలర్. ఇందులో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, ఏంటో చూద్దాం. ఇందులో ఇంకో కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్. ఇది ప్యారెట్ గ్రీన్ కాదండి, పెసర గ్రీన్, మన పెసరపప్పు కలర్ ఉంటుంది. శారీ మీకు ఓవరాల్గా కలర్ చూడండి, మీకు కనిపిస్తుందా? బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ అండి. చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా ఉంది శారీ. టోటల్గా మొత్తం టోటల్ బుటీస్ అండి. శారీ మొత్తం బుటీస్ ఉంటాయి. చాలా బాగుంది కలర్ వచ్చేసి. ఇందులో ఇంకో కలర్ ఏంటో చూద్దాం. ఈ కలర్ చూడండి, ఎల్లో కలర్. ఎల్లో కలర్ అంటే మస్టర్డ్ ఎల్లో అండి. దీనికి గ్రీన్ బార్డరు. ఎల్లో లవర్స్కి అయితే సూపర్ అండి. శారీ వచ్చేసి చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ అయితే బార్డర్ వచ్చేసి శారీని డామినేట్ చేస్తుంది, అంటే అంత లుక్గా ఉంది శారీ వచ్చేసి. ఇది కూడా సూపర్. టోటల్ ఓవరాల్గా దీనికి కూడా బుటీస్ వచ్చాయండి.
ఈ త్రీ కలర్స్
చూసారు కదండి, శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ శారీ చాలా రీజనబుల్గా ఉన్నాయి.
వచ్చేసి కాస్ట్.
శారీ కాస్ట్ వచ్చేసి nineteen hundred and ninety nine plus shipping అండి. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మా ఫర్దర్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.